మహర్షి దేవదయానందుల వారు సత్యార్థ ప్రకాశములో ఈశ్వరుని యొక్క నామములను వర్ణిస్తూ గుణకర్మ స్వభావాలు, గుణకర్మ స్వభావం అంటే పదార్థము గుణాన్ని ఆశ్రయించి ఉంటుంది. చింతపండు అనగానే ఏం గుర్తొస్తుంది? పుల్లగా. రసగుల్లా అనగానే తీయగా, మిర్చి అనగానే కారం, వేప అనగానే చేదు. అవతి ఇతి ఓం. ఓం అంటే పరమాత్మ ముఖ్య నామము సర్వరక్షకుడు, ప్రాణాధారుడు, దుఃఖనాశకుడు. పరమాత్ముని యొక్క నామము సరళమైన సర్వోత్తమమైన నామమని ఋషి మనకు చాలా సూక్ష్మ బుద్ధితో వేదాల సారాన్ని, రసాన్ని, ఓంకారాన్ని మనకు ఉంచడం జరిగింది. కాబట్టి పరమాత్మునికి అనంతనామాలు గుణకర్మ స్వభావాలను బట్టి, ఆ గుణకర్మ స్వభావాలను బట్టి మహర్షి మనకు చక్కగా సంస్కృత యొక్క నామాలన్నింటినీ ఈశ్వరుని గుణాలను తెలిపే నామాలను మనకు చెప్పడం జరిగింది. పదార్థము గుణాలను ఆశ్రయించి ఉంటుంది, అగ్ని వేడిని ఆశ్రయించి ఉంటుంది, నీరు చలువని ఆశ్రయించి ఉంటుంది, ఆత్మ తన లక్షణాలను తన గుణాలను ఆశ్రయించి ఉంటుంది. మనం అందరం ఆత్మలు, శ్వాస ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉన్నాం, చూస్తున్నాం, ప్రాణాపాన గతిని నడుస్తుంది, ఆలోచిస్తున్నాం. ఇవన్నీ ఎవడుంటే ఇస్తున్నాడు స్త్రీ పురుష శరీరాల్లో? ఆత్మ. ఈ ఆత్మలో ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నడుస్తున్నాయి. ఆత్మ వెళ్ళిపోతే శరీరం పడిపోతుంది, అది ఈశ్వర శక్తితోనే. కాబట్టి పరమాత్మని యొక్క సర్వోత్తమ నామం ఏమిటి అంటే మహర్షి దేవదయానందుల వారు సత్యార్థ ప్రకాశంలో ఓం అని చెప్పారు. ఓంకారం అనే నామం. అట్టి నామము పరమాత్మని ముఖ్య నామము. శ్వాస పీల్చుకుంటూ దీర్ఘంగా ఓం సర్వరక్షక ఈశ్వర ప్రణిధానం తజ్జపస్తదర్థ భావనం, ఓంకారం చేయడము, ఈశ్వరుని రక్షణ భావన ఉండడము, సమర్పణ చేసుకోవడం. ఈ విధంగా నిరంతరం మనం సాధన చేయాలి. అయితే ప్రతి మానవుడు, అందుకని మనకు పతంజలి మహర్షి ఏమని చెప్తారంటే ధ్యానం నిర్విషయం మనః తత్ర ప్రత్యేకత ఏకతానాం ధ్యానం. ఈ శబ్దస్పర్శ ప్రాపంచిక విషయాలు పక్కన పెట్టేసి కేవలం భగవంతుని నామం ధ్యానం చేయాలి. ఏ విధంగా ఉదాహరణ మీకు మంచిగా చెప్తే మనకు స్వామీజీ చెప్తారు, సత్యప స్వామీజీ. ఒక గజ, ఒక వ్యక్తి యజమాని పాపం మంచి వజ్రాల ఆహారం చేసుకొని నదిలో తీర్థయాత్రలకు వెళ్ళి నదిలో ఈదుతున్నాడు. ఈదుతుంటే ఆ హారం అనేది నదిలో పడిపోయింది. కానీ లక్షలతో కూడుకున్నది, ఎలా ఈతగాళ్ళు ఉన్నారు అక్కడ.
ఆ ఈతగానితో చెప్పాడు, అయ్యా నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు నాకు హారం వెతికి పెట్టవా అని అంటే, సరే ఎలా ఉంటుంది అయ్యా అంటే ఇలా పొడుగు ఉంటుంది, ఇలాంటి వజ్రాలు ఉంటాయి, ఇంత బరువుతో ఉంటుంది, నువ్వు ప్రయత్నం చేసి నాకు ఇవ్వు, నీకు ఇస్తాను పారితోషికం అంటే, ఆయన ఏం చేస్తాడు ఈతగాడు, హారము హారము హారము, అవునా, మనసులో ఏం జరుగుతుంది, తిప్పుతాడు ఆత్మ, హారం హారం వజ్రాల హారం అని ఈత నదిలో ఈదుకుంటూ ఈదుకుంటూ ఏం చేస్తాడు, హారం కోసం ప్రయత్నం చేస్తాడు. ఏదో పాముల ఏదో తాడులాగా తాకినట్టు అనిపిస్తుంది. అనిపించేసరికి అప్పుడు హారం పక్కన పడుతుంది. అమ్మో ఈ నదిలో పాములునేమో, పాము పాము పాము. హారం ధ్యానం పక్కన పడ్డది, పాము ధ్యానము ప్రారంభమైంది, లక్ష్యం హారం పక్కన పోయింది. సంసారంలో జీవుడు కూడా పరమాత్ముని ఓం నామము, సత్సంగము, వేద మంత్రాలు, బ్రహ్మయజ్ఞము, అష్టాంగ యోగము, భగవంతుని ధ్యాసలో ధ్యానంలో ఉండమని చెప్పాడు. కానీ మనము వ్యుత్థాన అంటే వృద్ధి సారూప్య వృద్ధురాలు ఉన్నప్పుడు సాంసారిక ఆలోచనలో ఉంటాడు, భగవంతు ధ్యానంలో ఉన్నప్పుడు పరమాత్మతో సంబంధంతో ఉంటూ పరమాత్మని ఉపకారాలను తలుచుకుంటూ భగవంతుని ఆజ్ఞలో రమిస్తూ ఉంటాడు. కాబట్టి మనకు మహర్షుల వారు ఓంకారం గురించి చాలా మహోన్నతంగా వర్ణించడం జరిగింది. ఈశ్వరునికి అనంత నామాలు వేదాల్లో చెప్పడం జరిగింది. ఆ అతని యొక్క గుణకర్మ స్వభావాలను బట్టి మనకు సత్యార్థ ప్రకాశంలో మహర్షి దేవదయానందులు విష్ణువు వేవేష్టి వ్యాప్నోతి చరాచరం జగత్, అంతటా నిండి ఉంటాడు కాబట్టి విష్ణువు. శివ కళ్యాణి జీవుల యొక్క రక్షణార్థం సృష్టినిస్తాడు, మోక్షాన్ని ఇస్తాడు, వేద జ్ఞానాన్ని ఇస్తాడు. రోదయతి అజో అన్యాయకారినో జనాన్ అంటే ఎవరైతే అన్యాయం చేస్తూ ఉంటాడో మనసు వాక్కుతో అతను రోదయతి ఏడిపిస్తాడు అని చెప్పేసి మహర్షి మనకు చాలా విషయం ఆచార్యం గ్రాహ్యతే సర్వ విద్యా బోధయతి స ఆచార్య, పరమాత్మనామము ఆచార్యుడు. మహర్షి కపిల కపిల మనకు పతంజలి మహర్షి సపూర్వేషామపి గురు కాలేన అనవజ్యేనాదాత్, గురువులందరి గురు పరంపిత పరమాత్ముడు. మన గురువులు కనుక మనకు సదాచారుడు దొరకకపోతే మన అంతరాత్మలోనే జ్ఞానం ధ్యానంలో మనకు ఆత్మకు మన అంతరాత్మలో వ్యాపించి ఉంటాడు. అట్టి గురువును పట్టుకో. ఈ విధంగా మహర్షి దేవదయానందుల వారు ఈశ్వరునికి గుణకర్మ స్వభావాలను బట్టి సత్యార్థ ప్రకాశంలో చక్కగా మనకు అనేక నామాలను మనకు చెప్పడం జరిగింది. సరళమైన ముఖ్యమైన నామం. ఒక వ్యక్తి తండ్రి భార్యకు, తర్వాత భర్తకు, ఆ భార్యకు భర్త అవుతాడు, తర్వాత తండ్రి కొడుకు అవుతాడు, గురువుకు శిష్యుడు అవుతాడు, సోదరుడికి సోదరుడు అవుతాడు, మిత్రుడుకు మిత్రుడు అవుతాడు. కానీ ఆ వ్యక్తి పేరు ఏంటో ప్రశాంతో ప్రసన్ననో ఏదో ఒక నామం అనేది ముఖ్యమైనది ఉంటుంది. సంబంధాలను బట్టి నామాలు మారుతాయి. అదేవిధంగా మహర్షి దగ్గర పరంపిత పరమాత్మనికి మహర్షి దేవదయానందుల వారు గుణకర్మ స్వభావాల ఆధారంగా ఈశ్వరుని యొక్క నామాలు చక్కగా ప్రామాణికంగా సూక్ష్మ బుద్ధి, యోగనిష్ట గరిష్ఠుడు, ఈశ్వర పుత్రుడు, సమాధిస్థుడు ఆ మహర్షి దేవదయానందుల వారు మనకు ప్రామాణికంగా ఉపనిషత్తులు, కఠోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండుక్యోపనిషత్తు, శ్వేతాశ్వతరోపనిషత్తు, నాలుగు వేదాలు, బ్రాహ్మణాలు, దర్శనాలు, ఉపనిషత్తులు, వీటి ఆధారంగా తన బుద్ధికి తోచినట్టు కాకుండా ఈశ్వర పుత్రుడు కాబట్టి ప్రామాణికంగా ఇది బంగారం అంటే గీసి రాయాలి, అది శుద్ధమైంది అని తెలుస్తుంది. ప్రతి విషయాన్ని ప్రామాణికంగా చెప్పారు మహర్షి దయానందుల వారు. అట్టి మహర్షి మనకెంతో ఈ కలియుగంలో దొరకడం మనం ఎంతో సౌభాగ్యవంతులము. కాబట్టి మనం ఈ ఓంకార నామాన్ని కూర్చున్నా లేసినా మన శ్వాసకు జోడిస్తూ ఆ పరమాత్మ సాయంతో ఏ కర్మలు చేసినా ఆయన శక్తితో చేస్తున్నామనే భావన ఉంటే మనుషుడు అజ్ఞానానికి దేనికి కూడా లో లోబడడు. ఎందుకంటే ఆయన బుద్ధిస్తే, ఆయన శరీరం ఇస్తే, ఆయన ధనం ఇస్తే, ఆయన జ్ఞానం ఇస్తే, ఆయన సృష్టిస్తే, ఆయన ఇంద్రియాలు ఇస్తే అన్నీ ఆయన ద్వారానే మనం చేస్తున్నాము. అట్టి పరమాత్ముడు నిజమైన సర్వరక్షకుడు. కాబట్టి అట్టి నామాన్ని మనం స్మరించుదాం, ఆయన ఆజ్ఞలో రమించుదాం, పరమాత్మనికి పాత్రులవుదాం. ఇహలోక సుఖాలు ధర్మపూర్వకంగా భోగిస్తూ మనము మోక్షాల వైపు వెళుదామని పరమాత్ముడు మనకు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ నాలుగు మాట్లా మాటలు మాట్లాడడానికి స్వాముల వారు, ఇక్కడి బంధువులు, ఆత్మ బంధువులందరూ కూడా అవకాశం ఇచ్చారు. శ్రద్ధగా చక్కగా విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఓం శివ.